Hi friends, welcome back to our channel. So ఈ రోజు టాపిక్లోకి వెళ్తే DNA fingerprinting and diagnostic centre నుంచి మనకైతే ఒక జాబ్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఈ సంస్థ వచ్చేసి మనకు ఉప్పల్ హైదరాబాద్ లొకేషన్లో అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు. సో వీటికి ప్రతి ఒక్కరూ అయితే అప్లై చేసుకోవచ్చు. ఆంధ్ర, తెలంగాణ మేల్ అండ్ ఫీమేల్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. సో ఈ నోటిఫికేషన్లో ఉన్నటువంటి జాబ్ వివరాలు అయితే పూర్తిగా డిస్కస్ చేద్దాం. సో వీడియోలోకి వెళ్లే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే అని ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని అయితే లైక్ చేస్తూ సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you so much. Job details కనుక చూసుకున్నట్లయితే ఆన్లైన్ అప్లికేషన్స్ వచ్చేసి మనకు ఆగస్ట్ 25th నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. లాస్ట్ డేట్ అయితే సెప్టెంబర్ 30 వరకు అయితే ఉంది. సో మీరు ఈ లోపు అయితే అప్లై చేసుకోవచ్చు. మీకు జాబ్ పోస్టింగ్ కూడా హైదరాబాద్లోనే ఉంటుంది. ఇక్కడ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే మనకు 5 రకాల పోస్టులు అయితే ఉన్నాయి. Technical officer, technical assistant, junior managerial assistant, అలాగే junior assistant, skilled work assistant. మనం మెయిన్గా ఫోకస్ చేయాల్సింది ఇక్కడ 2 జాబ్స్ అయితే ఉన్నాయి. జూనియర్ అసిస్టెంట్ ఒకటి, స్కిల్డ్ వర్క్ అసిస్టెంట్. సో ఈ రెండు ఉద్యోగాలకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు. సో దీనికి 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ అర్హతతో ప్రతి ఒక్కరూ అయితే అప్లై చేసుకోవచ్చు. మిగతా 3 జాబ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రం ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు కాబట్టి సో ఈ 2 జాబ్స్కి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చూద్దాం. జూనియర్ అసిస్టెంట్ జాబ్కి వచ్చేసరికి ఏజ్ లిమిట్ అయితే 25 ఇయర్స్ అయితే ఉండాలి. దాంతోపాటు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది కాబట్టి ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్ కాబట్టి 30 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఉంటుంది కాబట్టి 28 ఇయర్స్ వరకు ఓబీసీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ నంబర్ ఆఫ్ పోస్టులు అయితే 2 ఉన్నాయి. అన్రిజర్వ్డ్లో ఒకటి, ఎస్టీలో ఒకటి. సో కాబట్టి అన్రిజర్వ్డ్లో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎస్టీలో ఒక పోస్ట్ కూడా ఉంది. తర్వాత దీనికి పే లెవెల్ 2 ప్రకారంగా శాలరీ చేసుకున్నట్లయితే మీకు బేసిక్ పే 19,900 రూపీస్ అయితే ఉంటుంది. సో అన్ని అలవెన్స్లు కలుపుకుంటే మీకు స్టార్టింగ్ జీతం 35,000 ప్లస్ అయితే రావచ్చు. సో దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే 12th class pass అయి ఉంటే సరిపోతుంది. దాంతోపాటు మీకు టైపింగ్ టెస్ట్ అనేది అయితే కండక్ట్ చేస్తారు. So 35 word per minute in English లేదంటే 30 word per minute in Hindi. So Hindi పైన మీరైతే టైప్ చేయాల్సి ఉంటుంది. సో ఇది వచ్చేసి మీ కంప్యూటర్ పైన అయితే టైప్ చేయాల్సి ఉంటుంది. ఐదర్ ఇంగ్లీష్ are Hindi ఏదైనా ఒకటి మీరు ఖచ్చితంగా టైప్ చేయాల్సి ఉంటుంది. స్కిల్డ్ వర్క్ అసిస్టెంట్ పోస్ట్కి 25 సంవత్సరాలు అయితే ఉండాలి. అలాగే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. దీంట్లో రెండు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అన్రిజర్వ్డ్లో ఒకటి, ఎస్టీలో ఒకటి ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. దీనికి పే లెవెల్ 1 ప్రకారంగా బేసిక్ పేని 18,000 శాలరీ అయితే ఉంటుంది. సో మీకు అన్ని అలవెన్సులు కలుపుకుంటే ఈజీగా 30,000 వరకు శాలరీ అనేది వస్తుంది. సో దీనికి క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మెట్రికులేషన్ ఉంటే సరిపోతుంది. ఏదైనా 10వ తరగతి చదివిన వాళ్ళు ప్రతి ఒక్కరే అర్హులే. సో 10వ తరగతి పాస్ అయిన వాళ్ళు తప్పకుండా అప్లై చేసుకోవచ్చు. సో ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవాలి. ఎట్ the same time ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత హార్డ్ కాపీ అయితే మీరు పంపించాల్సి ఉంటుంది. సో హార్డ్ కాపీ వచ్చేసి ఏదైతే CDFD centre Uppal హైదరాబాద్లో ఉంటుందో సో ఆ సెంటర్కి మీరైతే అప్లికేషన్ ఫామ్ని ఖచ్చితంగా పంపించాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగాలకు అప్లై చేయడానికి మీకు అప్లికేషన్ ఫీజు కూడా ఉంటుంది. సో అది వచ్చేసి 200 రూపీస్ అయితే అప్లికేషన్ ఫీజు ఉంది. సో ఇది కూడా మీరు ఆన్లైన్లోనే పే చేయాల్సి ఉంటుంది. హార్డ్ కాపీ సబ్మిషన్ అనేది మీకు ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. Application for the post of అని రాసి, సో మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ ఇక్కడ రాసిన తర్వాత ఈ అడ్రస్ ఇక్కడ మెన్షన్ చేసినటువంటి to the administration, Centre for DNA Fingerprinting and Diagnostics, Inner Ring Road, Uppal, Hyderabad 500039, Telangana. So ఈ లొకేషన్కి మీరైతే పంపించాల్సి ఉంటుంది. అది కూడా on or before September 10th లోపల పంపించాల్సి ఉంటుంది. సెలక్షన్ మోడ్ చూసుకున్నట్లయితే మీకైతే రిటన్ టెస్ట్ అనేది ఉంటుంది. సో రిటన్ టెస్ట్ని బేస్ చేసుకుని మాత్రమే సెలక్షన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. దాంతోపాటు మీకు ఒక స్కిల్ టెస్ట్ కానీ, ప్రాక్టికల్ టెస్ట్ కానీ, ట్రేడ్ టెస్ట్ కానీ అనేది కండక్ట్ చేస్తారు. సో అది కూడా మీరు జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుంది. దాంట్లో మీకు ఎలాంటి మార్క్స్ అయితే ఉండవు. సో మీరు ఏదైతే రిటన్ టెస్ట్ రాస్తారో దాంట్లో వచ్చినటువంటి మార్క్స్ని బేస్ చేసుకొని మీ సెలక్షన్ ప్రాసెస్ అనేది కంప్లీట్గా జరుగుతుంది. వన్స్ రిటన్ టెస్ట్ అయిపోయిన తర్వాత, స్కిల్ టెస్ట్ అయిపోయిన తర్వాత మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే అవుతుంది. సో ఎవరైతే షార్ట్ లిస్టెడ్ అయిన క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళను 1:3 రేషియోలో డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే పిలుస్తారు. సో ఇదే ఫ్రెండ్స్, సెంటర్ ఫర్ DNA అలాగే ఫింగర్ ప్రింట్ అండ్ డయాగ్నోస్టిక్ సంబంధించినటువంటి సంస్థ నుంచి మంచి జాబ్ ఆపర్చునిటీ ఇది. జూనియర్ అసిస్టెంట్గా అలాగే వర్క్ అసిస్టెంట్గా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు అస్సలు మిస్ చేసుకోకుండా ఎవరైతే 10వ తరగతి మరియు ఇంటర్ చదివిన వాళ్ళు ఉన్నారో తప్పకుండా అప్లై చేసుకోండి. I hope information అయితే మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video.